ఆంధ్రప్రదేశ్లోని పాలకపక్ష నాయకులు అక్రమాలు చేయడంలో, అవినీతి చేయడంలో, దోచుకోవడంలో వాళ్ళ క్రియేటివిటీని కనుక చూస్తే బహుశా వీళ్ళ క్రియేటివిటీ మీద పుస్తకాలు రాస్తే భవిష్యత్తులో రెఫరెన్స్గా మరికొందరికి ఉపయోగపడతాయేమో ఈ విధంగా దోచుకోవడానికి, అవినీతి చేయడానికి, అక్రమాలు చేయడానికి. అసలు వీటిలో క్రియేటివిటీ బలం ముచ్చటేస్తుంది. కొన్ని రోజుల కిందట మనం చూసాం, ఏకంగా కొన్ని పత్రికలు పతాక శీర్షికలు రాసుకుంటూ వచ్చాయి. ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియారెడ్డి గారు కోళ్ళ దగ్గర అంటే ఒక కేజీ చికెన్ మీద, కోడి మాంసం మీద ఎక్స్ట్రా పది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు, ఇరవై రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ప్రతి కేజీ మీద ఎక్స్ట్రా అది మాకు ఇవ్వాలి, ఇవ్వని వాళ్ళు షాపులు బంద్ చేసుకోవాలి అని హుకుం జారీ చేస్తూ ఉన్నారు అని. అది పెద్ద ఇష్యూ. కొన్ని విజువల్స్ చూసాం, గొడవలు చూసాం, రకరకాలుగా. దీని మీద అప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే గారిని హెచ్చరించారు అని చెప్పి కూడా వాళ్ళ పత్రికలోనే వార్తలు వచ్చాయి. అదేదో ఒక నియోజకవర్గానికి పరిమితమైందేమో అనుకున్నాం. తాజాగా గురజాల నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి, ఇక్కడ ఎమ్మెల్యే గారు, ఇక్కడ T D P M L A, Gurazala T D P M L A గారు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం హోల్సేల్ చికెన్ దుకాణాలను ఆపేయించి వీళ్ళే మార్కెట్ రేటు కంటే ముప్పై రూపాయలు అదనంగా అమ్ముతున్నారు అని, ఎవరైనా అమ్ముకోవాలి అంటే కేజీ మీద ముప్పై రూపాయలు అదనంగా అమ్మాలి, అదే ఆ ముప్పై రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది, ఆ ముప్పై రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళే అమ్ముకుంటున్నారట, దానికి అంగీకరించకపోతే ఎవరైనా కనుక సరే ముప్పై రూపాయలు మీకు ఎక్స్ట్రా ఇస్తాము, మేము ముప్పైకి ఎక్కువ అమ్ముతాం మార్కెట్ రేటు కంటే, ఉన్న ప్రైస్ కంటే, ఆ ముప్పై మీకు ఇస్తామంటే వేరే వాళ్ళు అమ్ముకోవచ్చు, లేకుంటే వీళ్ళే అమ్ముకుంటున్నారట హోల్సేల్గా. దీని మీద రోజుకు కనీసం యాభై వేల రూపాయల సంపాదన పైన ఉందట, ఈజీగా ఉంటుంది. అరే ఈ కోడి మాంసం కుంభకోణం ఏందయ్యా స్వామి? అయ్యి ఒక రోజుకో నియోజకవర్గంలో ఇవన్నీ బయటపడుతూ ఉన్నాయి. వీళ్ళ క్రియేటివిటీ చూడండి. చికెన్ ఎంతైతే ఉందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో మీ ఏరియానే తీసుకోండి, మీ ఊరు తీసుకోండి, మీ మండలంలోనో మీ ఊర్లోనో మీ తాలూ మీ తాలూకాలో ఉంటే అక్కడ అందరూ ఒకే రేటుకి ఇచ్చినారనుకోండి, బయట రెండు వందలు ఉంది, మీ దగ్గర రెండు వందల ముప్పై ఉంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మీరు ఏం చేస్తారు? ఆ ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పి ఇంకో జిల్లాకు పోయి తీసుకొని రాలేరు కదా, కొనకైతే తప్పదు కదా. ఆ ఎక్స్ట్రాది వీళ్ళకి ఎమ్మెల్యే వాళ్ళకి వెళ్తుందట. అంటే ఆయన వైసీపీ నేత చేసినటువంటి ఆరోపణ. ఈ క్రియేటివిటీ చూడండి.
ఇది వరుసగా నిన్న ఆళ్ళగడ్డ వినిపించే, ఈరోజు గురజాల వినిపించే, రేపు ఇంకో దగ్గర వినిపిస్తుంది. ఈ కోడి మాంసం కోడి మాంసం కుంభకోణం, కోడి చికెన్ కుంభకోణం భలే ఉందా నిజంగా. ఏ మాట మాట కానీ జనానికి ఏమీ తెలియదుగా, ఏదో రేట్లు పెరిగినాయేమో అనుకుంటారు. ఏం హైదరాబాద్లో ఎంత ఉంది, లేకుంటే విజయవాడలో ఎంత ఉంది, కడపలో ఎంత ఉంది అంటారు, విశాఖపట్నంలో ఎంత ఉంది అంటారు కదా. వాటికి ఏం తేడా అని అనుకుంటారు. దీని వెనక అధికార పక్షం వాళ్ళు ఉన్నారు అని, వాళ్ళే చికెన్ రేట్లు పెంచి పెంచి పెరిగిన రేట్లు వాళ్ళు తినేస్తున్నారు అని. అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందా స్వామి? ఈ కాన్సెప్ట్ మొదలెట్టిన వాళ్ళకు ఆలోచన ఎట్లా వచ్చిందేమో మరి. అర్రే అసలు ఏమన్నా క్రియేటివిటీ మాస్టర్ వీళ్ళది.